నా పేరు పారిచర్ల జగదీష్ కుమార్ అండి. నేను పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు ప్రాంతానికి చెందినవాడిని. నేను ఒక పేద కుటుంబానికి చెందినవాడిని.
Eye contact.
మా అమ్మగారు, మా నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారు నాకు ఒక 5 ఏళ్ళు ఉన్నప్పుడు. సో అప్పటి నుంచి కూడా మా అమ్మగారే నన్ను చూసుకున్నారు. చాలా కష్టాలు పడ్డాం, తిని తినకుండా లేకుండా కూడా చాలా కష్టాలు పడ్డాం మేము. నాకు 2016లో రాసినప్పుడు, ఎగ్జామ్ రాసినప్పుడు సరైన ప్రిపరేషన్ లేక జాబ్ దగ్గరలోకి వచ్చిపోయింది. అయినా సరే ధైర్యపడకుండా అధైర్యపడకుండా మళ్ళీ 2018లో నేను కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసి నేను అప్పుడు వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ టాపర్ వచ్చాను. అంటే ఎన్ని రోజులు ప్రిపరేషన్ కావాలి ఎగ్జామ్ కనే విషయంలో మనం ఎప్పుడైనా ఆలోచిస్తే ఇన్ని రోజులు అన్ని రోజులు అని ఉండదు. మనకు ఒక సర్టెన్ లాంగ్ పీరియడ్ ఎప్పటి నుంచైనా ప్రిపేర్ అవుతూ ఉండాలి వదలకుండా. ఇదంతా ఒక నిరంతర యజ్ఞంలాగా. సో నేను కానిస్టేబుల్ జాబ్ వచ్చిన తర్వాత కూడా నాకు కుదిరిన ఈజీ టైంలోనే నేను ప్రిపేర్ అవుతూ ఉండేవాడిని. అలా ప్రిపేర్ అవ్వడం వల్ల మాకు చాలా ప్లస్ అయింది ఈరోజు. అట్లాగే గ్రౌండ్కి కూడా రెగ్యులర్గా మార్నింగ్ ఈవినింగ్ గ్రౌండ్ చేసేవాళ్ళం, నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి. ఇంకా సన్నాహక సమయంలో ప్రిపరేషన్ స్ట్రాటజీస్ అంటే ఎర్లీ మార్నింగ్ లేవడం, లేచిన తర్వాత స్టడీ హాల్కి వెళ్ళిపోవడం, అక్కడే మోస్ట్లీ టైం అంతా ఒక చోట స్పెండ్ చేయడం పుస్తకాల మీద. తర్వాత మళ్ళీ రావడం, మళ్ళీ ఎగ్జామ్స్ వీక్లీ వీక్లీ ఎగ్జామ్స్ అన్నీ మేము అటెండ్ చేయడం. మరి ఎస్ఐ ప్రిలిమ్స్ నోటిఫికేషన్ పడిన తర్వాత దానికి మేము ఇంటికాడ ఉండి ప్రిపేర్ అవ్వడం జరిగింది. తర్వాత మనకి ఎప్పుడైతే ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయిపోయిందో తర్వాత ఈవెంట్స్ కోసం మేము గ్రౌండ్ మార్నింగ్ ఈవినింగ్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాళ్ళము. అట్లాగే దినచర్య అనేది ఏంటంటే దీని గురించి ఒక్కొక్కరికి ఒక రకమైన స్ట్రాటజీ ఉంటుంది, అందరూ ఒకేలా చదవాలని ఏం లేదు. సో మన సొంతంగా మీకు దొరికిన టైంని మీరు ఎట్లా యూటిలైజ్ చేసుకుంటారనేదే మీ ఇష్టం. ఇన్స్పిరేషన్ అంటే మా అమ్మే. ఎందుకంటే ఈరోజు మా అమ్మ లేదు అంటే నేను ఒక జీరో, ఒక జీరో పక్కన ఏం పెట్టినా దానికి అంత వాల్యూ ఉండదని నేను అనుకోను. చాలా కష్టాలు చూసి వచ్చాను, చాలా కన్నీళ్ళన్నీ చూసి వచ్చాను. ఈరోజు స్థితిలో ఉన్నానంటే కేవలం కారణం మా అమ్మే. 2016లో ఓడిపోయినప్పుడు మా అమ్మ ఒక మాట చెప్పింది నాకు, ఏం కాదు ప్రిపేర్ అవ్వని. ఒకవేళ నిజంగా మా అమ్మ మా మాట చెప్పలేదు పోతుంటే నేను ఈరోజు ఇక్కడ ఉండేవాడిని కాదేమో. ఆస్పిరెంట్స్ అందరూ కూడా తమకు దొరికిన సమయాన్ని, వచ్చిన నోటిఫికేషన్ యూటిలైజ్ చేసుకుని మంచిగా ప్రిపేర్ అవ్వాలి. నోటిఫికేషన్ రెగ్యులర్గా రావట్లేదు అనుకోవడం కంటే మనకు వచ్చిన నోటిఫికేషన్ మనం యూజ్ చేసుకుని కొంచెం ఎదరికెళ్ళాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. నీ ఓటమి నిన్ను ఎంత సైలెన్స్ చేస్తుందో, కానీ ఒకరోజు నీ గెలుపు వస్తుంది. ఆ గెలుపు వచ్చినప్పుడు ఆ గెలుపు నీ గురించి ఒక పెద్ద లౌడ్ స్పీకర్లా అరుస్తుంది. Thank you.